చాలా పెద్ద ప్రో I mean చాలా పెద్ద ప్రొడ్యూసర్స్తో మీరు వర్క్ చేశారు కదా, షూటింగ్ స్పాట్ ఎలా ఉండేది? లైక్ హాలిడేలా ఉండేదా లేకపోతే ఏదో స్కూల్కి వెళ్ళినట్టు ఉండేదా?
అసలు I had fun every day అండి.
హ్మ్.
ఆహ్,
ఇందాకేమో ఫన్నీ మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా అంటే ఏం చెప్పలేదు.
అది నేను రోజు ఉన్నాయి అన్నా కదా, రోజు ఫన్ <laughs> మాకు మూమెంట్స్ లేవు.
ఓకే,
ఒక డే మొత్తం ఫన్ షూట్ అలాగా అలా ఉండేది మాకు.
మరి మేడం ఏమో చాలా సీరియస్గా జరిగిందన్నారు.
నాకు స్కూల్ లాగా ఉంది.
ఆ,
ఓకే,
బుక్.
నాకు కొంచెం కృష్ణ అనేవాడికి అది హ్యాపీ, ఆడు ఏమంటాం కాస్ట్యూమ్ వేసుకొని
చాలా కామెడీ సీన్స్ ఉన్నాయి కృష్ణకి.
కామెడీ సీన్ బిగినింగ్లోనే మీరు స్వామి మాల వేసుకొని కనబడ్డం.
కామెడీ జనరేట్ చేస్తూ డ్రామా ఆ ట్రైలర్లో. సో పాప వేదికకి ఏంటంటే she had to do all the stunts అనమాట.
అవును,
మొత్తం గాల్లో హార్నెస్ వేసి రూపులు కట్టేసి గాల్లో ఉంచేసేవాళ్ళు గంటలు గంటలు పాపం.
పాపం.
అండ్ యా తనకి స్కూల్లో ఉండేది, నాకు I had fun.
చాలా.
నేను వీళ్ళు వీళ్ళు గాల్లో తిరుగుతుంటే చూస్తూ ఉంటా. ఆహా అని.
ఓకే, అండ్ లైక్ అంటే ఇంకా లక్ష్మి గారు ఏమన్నా అంటే లక్ష్మి గారికి మీకు మధ్యలో కానీ ఎలా ఉండేది మంచు లక్ష్మి
ఓ చాలా హాస్పిటాలిటీ అండి, చాలా బాగా ఫుడ్ అంతా తీసుకొచ్చేవాళ్ళు from their house, you know పెట్టేవాళ్ళు నాకు.
హాస్పిటాలిటీ? ఆ ఫ్యామిలీకి ఉందే అది కదా ఫస్ట్.
అలాగా చాలా బాగా టేక్ కేర్ చేసుకున్నారు, ఓన్ బ్రదర్ లాగా.
మీ అంటే జనరల్గా మీ ఇద్దరు తింటారా అండి ఫుడ్?
ఇంకా నేను గట్టిగా తింటాను.
అవునా,
Definitely, I'm a foodie.
yeah Yeah
మీరు కూడా తింటారా? అంటే food అంటే ఇంత కర్రీ ఒక ఇంత చపాతి అలా తింటారా?
Yeah, I love food.
ఎలాగా ఫుడ్ అంటే?
చాలా క్వాంటిటీ చాలా తింటున్నాను తింటున్నాను యా, బట్ వెజిటేరియన్ బిర్యానీ.
బిర్యానీ తిన్నారా ఎప్పుడైనా?
నేను వీగన్ ఉన్నాను, so I don't eat meat and animal products.
Okay,
I don't believe that for you to live you have to kill somebody else.
అబ్బబ్బా, మంచి మంచి కట్టుబాట్లు అండి.
Yeah yeah
మాకు అలాంటివి ఏం లేవు, మేము అన్నీ తినేసేస్తాం.
<laughs> but మీరు స్లాటర్ హౌస్ వీడియో చూస్తే I'm sure you would not want to do that.
so బాగా గుర్తుపెట్టుకుంటాను మీరు చెప్పిన పేరు. నేను మాత్రం అస్సలు ఆ వీడియో చూడను.
నేను నేను పంపిస్తాను.
<laughs> అండ్ మీన్ అంటే లక్ష్మి గారు తీసుకొచ్చే ఫుడ్ అంటే చాలా బాగుంటుంది, మాకు తెలుసు అది.
<laughs> యా యా, హోమ్ ఫుడ్ తీసుకెళ్లారు, తీస్
సో బాగా ఎంజాయ్ చేసేవాళ్ళ మీరు?
తీసుకొచ్చారు.
తీసుకొచ్చారు, హోమ్ ఫుడ్ తీసుకొచ్చారు. సో చాలా ఎంజాయ్ చేశాను and she was very sweet. నాకు చాలా ఎంకరేజ్ చేశారు ఒక్కొక్క యాక్షన్ సీక్వెన్స్లో. I had to do a side somersault, so ropes ఎలా అన్నీ you know attach చేసి నేను సైడ్ సమ్మర్ సాల్ట్ లాగా చేశాను. సో లక్ష్మి చాలా ఎంకరేజ్ చేశారు and she a total entertainer.
యాక్చువల్గా నాకు మీ ముగ్గురు క్యారెక్టర్స్ అర్థమైంది మూవీలో, ఆవిడ క్యారెక్టర్ అర్థం కాలేదు.
So
అసలు లక్ష్మి గారి క్యారెక్టర్ ఏంటి?
Yakshini చూడాలి.
నో నో అంటే ఇక్కడ రాహుల్ గారి క్యారెక్టర్ తెలుస్తుంది, అండ్ మీరు yakshini మీ గురించి తెలుస్తుంది, అండ్ అజయ్ గారి గురించి తెలుస్తుంది. బట్ లక్ష్మి గారు ఏంటంటే
లక్ష్మి గారు కూడా yakshini.
లక్ష్మి గారు క్యారెక్టర్ పేరు జ్వాల ముఖి.
Jwala, yes Jwala.
So she also coming from Alkapuri, from my world.
Okay, oh
We come from the same world. So It's a very interesting character arc and చాలా graph ఉన్నాయి గ్రాఫ్ ఉన్నాయి Lakshmi గారి క్యారెక్టర్కి.
Lot of shades lot of shades.
సో మేము ప్రతి ఎపిసోడు చాలా ఎగ్జైట్మెంట్తో చూస్తూ ఉంటామా?
డెఫినెట్లీ.
యా, ట్రైలర్ చూసినప్పుడే అనిపించింది ఇందులో ఒక అంటే సోషియో ఫ్యాంటసీ అనుకున్నాము, సోషియో ఫ్యాంటసీతో పాటు ఒక కామెడీ యాంగిల్ కూడా ఉంది అండ్ ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఉంది,
కామెడీ యాంగిల్ ఉంది, ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఉంది, అడ్వెంచర్, కొంచెం హారర్ ఎలిమెంట్స్ ఉంది, ఒక ఆల్ రౌండ్ ఎంటర్టైనర్ ఉంది ఈ
Action.
okay Yes
web series. And family మొత్తం, కిడ్స్, ఎల్డర్స్, యంగ్స్టర్స్ అందరూ చూడాలి. యా
యా అందరూ ఫ్యామిలీ మొత్తం కూర్చొని చూసేలానే ఉంది.
యా
కాకపోతే మీరు అక్కడక్కడ కొంచెం వైలెంట్గా బిహేవ్ చేశారు, అదొకటే మేము కొంచెం చూసి కొంచెం కంగారు పడ్డాము.
అలా ఉండాలి, అప్పుడు ఇంట్రెస్ట్ వస్తుంది.
యా ఎస్. అండ్ రాహుల్ గారు, జనరల్గా మీతో వర్క్ చేసిన వాళ్ళ గురించి నేను వాళ్ళ నేమ్ చెప్తాను, వాళ్ళ గురించి వన్ వర్డ్లో ఒక ఆన్సర్ చెప్పాలి మీరు. మంచు లక్ష్మి గారు,
సిస్టర్,
అజయ్ గారు.
బ్రదర్ అన్న.
అబ్బా, సిస్టర్, బ్రదర్, ఫ్రెండ్ అలా కాదు, వాళ్ళ గురించి స్పెషల్ క్వాలిటీ ఏంటి అని చెప్పి.
ఓ అజయ్ గారు I think is a solid actor అండి.
ఓకే.
ఆర్టిస్ట్ అనే దానికి ఎనీ క్యారెక్టర్ ఏమైనా చేయగలుగుతారు అనిపిస్తుంది. అండ్ లక్ష్మక్క ఇంకా proper, you know she's multi talented, ప్రొడ్యూసర్గా, యాక్టర్గా, you know she's done యాంకర్గా చాలా రోల్స్ చేస్తున్నారు. ఇప్పుడు మదర్గా, you know now ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని వ్లాగ్స్ చేస్తూ lot of things like you know inspirational అని చెప్పేసి అనాలి.
యా, జనరల్గా ఆపర్చునిటీస్ కోసం వెతికే వాళ్ళు కొంతమంది ఉంటారు, బట్ ఆవిడేంటంటే ఆపర్చునిటీస్ క్రియేట్ చేసుకుంటారు.
క్రియేట్ చేసుకుంటారు.
అది ఆవిడ దగ్గర ఉన్న బెటర్ క్వాలిటీ. ఇంట గెలిచి రచ్చ గెలవడం వేరు, బట్ ఆవిడ అక్కడ రచ్చ గెలిచి ఇక్కడికి వచ్చారు. సో డెఫినెట్గా she is something different in Telugu film industry.
Yeah
And what about Vedhika?
Vedhika గారు హార్డ్ వర్కర్ అన్న ఒక చాలా you know and perfectionist అన్నది కూడా అన్నారు. Lot O C D.
O C D, lot of things to say about me.
Oh, మీరు ఓసిడియా?
Yeah, oh good.
Same pinch.
మీకు మీకు ఎలా ఉంది ఓసిడి?
చాలా
ఎలాంటి O C O C D?
అంటే ఇప్పుడు సపోజ్ లైక్ ఇప్పుడు అక్కడ షూస్కి కొంచెం డస్ట్ ఉన్నా కానీ నేను చూడలేను అనమాట, కాన్సన్ట్రేట్ చేయలేను.
Hand shake. Oh okay okay.
So అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి నాకు. నా గురించి ఒక మూవీ తీశారు మారుతి గారు అప్పట్లో, మహానుభావుడు అని చెప్పి, నన్ను పెట్టి తీస్తే మహానుభావురాలని ఉండేది.
Cleanliness మీద ఓసిడి.
అండ్ తేజ గారు.
తేజ గారు బ్రదర్ అనే అనాలండి. And you know a friend is a brother to me. That ఇండస్ట్రీలో ఒక ఎవరైనా అంత క్లోజ్ డైరెక్టర్ నాకు ఎవరైనా ఉన్నారంటే తేజ గారు he'll be there.
Okay. And Shobu గారు.
శోభు గారు, ప్రసాద్ గారు
ఓ, ఇద్దరు గురించి కలిపి చెప్పేసేస్తున్నారా మళ్ళీ?
అంటే ఓ సంస్థ వాళ్ళ ఆర్కా మీడియా వర్క్ అన్న సంస్థ వన్ థింగ్ అంటే చాలా తక్కువ ప్రొడక్షన్ హౌసెస్ ఉంటాయి, టైంకి డెలివర్ చేయడం అన్నది ఒకటి ఉంటుంది చూడు, కమిట్మెంట్ అండ్ హాస్పిటాలిటీ కానీ ప్రతి దాంట్లో హండ్రెడ్ ఆన్ హండ్రెడ్ వేసేయచ్చు. If they ఈరోజు ఒక మాట ఇచ్చారంటే ఇలా పలానా టైంకి పలానా జరిగిపోద్ది అన్నారంటే అది అయిపోద్ది.
Yeah, very professional.
మనం మళ్ళీ Very professional,
so దీన్ని బట్టి నాకు క్లారిటీ వచ్చింది, మీ రెమ్యూనరేషన్స్ మీకు చాలా టైంకి వచ్చేసాయి అయితే
డౌటే లేదు.
<laughs> Definitely.
అర్థమవుతుంది.
<laughs>
మీరు కమిట్మెంట్, ప్రొఫెషనల్ వర్క్ గురించి ఇంత
యా,
Yeah, very, very respected production
బాగా చెప్తుంటే.
food విషయంలో అస్సలు కాంప్రమైజ్ అవ్వరు.
house.
You know ఎంతమంది ఉన్నా అంతమంది స్పాట్లో whatever they want. So great అండి, అలాంటి లక్షణాలు ఉండడం చాలా గ్రేట్. పదే పదే వర్క్ చేయబోద్ది అవుద్ది మళ్ళీ మళ్ళీ.
Wow, nice. And same questions ఇప్పుడు మీకు కూడా రిపీట్ చేస్తాను. ఫస్ట్ రాహుల్ గారితో స్టార్ట్ చేద్దాం. You tell me about something.
Rahul talented,
And Lakshmi garu?
bold,
Oh beautiful అని చెప్తారేమో అనుకున్నాను.
<laughs> bold and beautiful,
Okay, gorgeous.
gorgeous అన్నీ.
And Ajay?
మీరు ట్రైలర్ చూస్తే మీకే తెలుసు అంత గార్జెస్ ఉన్నారు.
Yeah, she's చాలా బాగున్నారు. ఒక శారీ కట్టుకుని అలా నడిచి వెళ్తుంటే హీరో గారే ఇలా చూస్తున్నారు కదా.
యా. <laughs>
అండ్ అంటే మేబీ అక్కడ ఏమైనా ఎడిటింగ్ చేశారో ఏమో నాకైతే తెలియదు కానీ యా
ప్లాన్ ప్లాన్ చేశారు ఎడిటర్లు.
ఓకే, ఓ అర్థమైంది. ఈ అమ్మాయిని చూస్తూ ఆ అమ్మాయిని చూడరన్నా మీరు చాలా గుడ్ బాయ్ అని నాకు మంచి ఒపీనియన్.
Thanks అండి.
అండ్ అజయ్ గారు?
మహాకాల్ ఈ సిరీస్లో అజయ్ గారు పేరు మహాకాల్ ఉంది, క్యారెక్టర్ పేరు terror.
నేను ఆయన క్యారెక్టర్ గురించి అడగలేదండి, రియల్ లైఫ్లో ఆయన క్యారెక్టర్ మీరేమనుకుంటున్నారు ఆయన గురించి అని అడుగుతున్నాను.
<laughs> Very sweet.
Very sweet.
Yeah.
And Teja garu director?
Teja garu చాలా క్లారిటీ ఉన్న director.
Okay.
So he's really good with what he does work.
And producers గురించి నేను మిమ్మల్ని అడగను, ఎందుకంటే నాకు ఒక హోప్ వచ్చింది రాహుల్ గారు చెప్పేసరికి.
And
అండ్ ఎనీవేస్ ఈ month I mean June fourteenth రోజు మన Yakshini వెబ్ సిరీస్ రిలీజ్కి ఉంది హాట్స్టార్లో. సో డెఫినెట్గా మేమందరం తప్పకుండా చూస్తాము. అండ్ ఈ ట్రైలర్ చూసినప్పుడే చాలా అందంగా చాలా అద్భుతంగా కనిపించింది. And at the same time Yakshini కూడా అంతే సూపర్ హిట్ అవ్వాలని చెప్పేసి మేము మా Hit TV తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
thank you, thank
Thank you so much.
Thank you, thank you so much.
you.